ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. మన అనుదిన విశ్వాస, ఆధ్యాత్మిక, నైతిక, సామాజిక జీవితాలను సరిదిద్దుకోవడానికి, పునర్పరిశీలించుకోవడానికి దేవుడు అందించుచున్న ఈ మాటలను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకముగా మిమ్మల్ందరినీ ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. మొట్టమొదటిగా ఈ దినమును అనుభవించుటకు దేవుడు మనందరికీ ఇచ్చిన ఆయుష్ను, ఆరోగ్య బలములను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటున్నాను. అదే రీతిగా ఈ విధముగా అనుదినము మీ అందరితో దేవుని వాక్య భాగములను ధ్యానించుటకు దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఈ తరుణాన్ని, సమయాన్ని బట్టి దేవాతి దేవునికే నా నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉంటున్నాను. వీలైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వాక్య పరిచర్యను ప్రోత్సహించవలసిందిగా, అదే రీతిగా ఈ వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడులాగున షేర్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. వీలైతే మీ అనుదిన ప్రార్థనలో ఈ యొక్క వాక్య భాగంలో ఇంకను అనేకులతో పంచుకొనుటకు ప్రార్థన సహాయమును అందించగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన ఉద్దేశం ఏంటి, తన సంకల్పము ఏంటి, మానవుని జీవిత విధానము ఈ లోకానికి ఏ విధమైనదై ఉండాలి, ఏ విధమైనదై ఉండడం వలన ప్రయోజనకరము అనేటటువంటి ఆలోచనలు ఈ వాక్య భాగంలో బయలుపరచబడుట మనము గమనించగలము. మూడు విషయాలు. మొదటిది, పేతురు యోహానుల యొక్క ధైర్యము. పేతురు ధైర్యమును గురించి మనం ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభులవారు ఆ శిలువ మరణము ఆ సంఘటనలో పట్టబడినప్పుడు ఒక చిన్న పనిపిల్ల దగ్గర అబద్ధము వాడినటువంటి సంఘటన మనం చూస్తాం. యేసుతో కూడా నీవు ఉన్నవాడవు కదంటే, లేదు లేదు యేసు ఎవరో నేను ఎరగను అనేటటువంటి భయానికి లోనైనటువంటి వాడు. అలాంటి పేతురు ఇక్కడ ధైర్యముతో నింపబడుతున్నటువంటి సందర్భాన్ని వారు మరణమును జయించినటువంటి యేసును చూడడము. రెండవది, వారి జీవితంలో ఉన్నటువంటి జీవిత ప్రయాణంలో క్రీస్తు యొక్క ఆత్మను అనగా పరిశుద్ధ ఆత్మను వారు పొందుకొని ధైర్యంతో ముందుకు నడవడము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రెండవ విషయము, వారు విద్య లేని పామరులు, అనగా వారు చేపలు పట్టుకొని వృత్తి వ్యాపారము చేసేటటువంటి వారు. అలాంటి అజ్ఞానులని విజ్ఞానవంతులు ఆలోచింప చేయగలిగినటువంటి విజ్ఞానముతో దేవుడు నింపినటువంటి సంఘటన. అక్కడ ఒక సభవారు, ఒక ప్రధాన యాజకులుగా గొప్పవారుగా చెప్పబడుచున్నటువంటి వారు జరిగినటువంటి ఆ స్వస్థత కార్యమును బట్టి వీరిని తీర్పు తీర్చడానికి ఒక పంచాయతీలోనికి నడిపించినారండి. జ్ఞానవంతుల జ్ఞానాన్ని సవాలు చేసేటటువంటి జ్ఞానము దేవుడు తన ఆత్మ ద్వారా ఈ విద్య లేని పామరులకు అనుగ్రహించినాడు అనేది వారిని ఆశ్చర్యానికి గురి చేసింది. మూడో విషయం, అక్కడ వారు ఎవరితో ఉన్నారు, ఈ ఆశ్చర్యానికి కారణమేంటి, ఈ ధైర్యానికి కారణమేంటి అని ఆలోచన చేసినప్పుడు వీరు యేసుతో ఉండినవారు, వీరు యేసుతో ఉండినవారు అని తెలియజేయబడుట మనము గమనించగలము. స్నేహితులారా, ఈరోజు కూడా సమాజంలో కొంతమంది వ్యక్తులను వారు ఎలాంటి వారు, వారి ప్రవర్తన ఎలాంటిది, వారి క్రియలు ఎలాంటివి, వారు ఇతరులతో ఏ విధంగా ప్రవర్తిస్తారు, వారు నిలబడుతున్న స్థలాలు ఏంటి, వారు అనుసరిస్తున్న జీవిత విధానము ఏంటి అని వారి వారి ప్రవర్తనలను గుర్తించినప్పుడు వ్యక్తులను బట్టి వీడు ఇలాంటి వాడు, వాడు అలాంటి వాడు, ఆమె ఇలాంటిది, ఈమె ఇలాంటిది అని చెప్పుచున్నటువంటి సంఘటనలు ఎన్నో మనం చూస్తాం. ఎగ్జాంపుల్గా, ఇతడు పనికిరానివాడు, వ్యర్థమైన వాడు, సమయాన్ని వేస్ట్ చేస్తాడు, పని చేసుకొని బ్రతకలేడు, చెడు వ్యసనాలు కలిగినటువంటి వాడు, సోమరితనం కలిగినటువంటి వాడు, హింసలకు అల్లరికి గొడవలకు కారణమైనటువంటి వాడు, ఇతని మంచి ప్రవర్తన లేదు, ఇతను మంచి క్రియలు లేవు, ఇతడు చెడ్డవారితో కలిసి తిరుగుతాడు లేదా మంచివారితో కలిసి తిరుగుతాడు అనేటటువంటి వివిధ విభిన్నములైనటువంటి ఆలోచనలు మానవ జీవితాలను అనగా మన సమాజంలో ఉన్నటువంటి ఒక్కొక్క వ్యక్తిని గురించి మనము ఆ మాట్లాడడం మనం గ్రహిస్తూ ఉంటున్నాం. కానీ ఇక్కడ దేవుని కృపను బట్టి మాట్లాడుతున్నటువంటి ఈ సంఘటనను మనం గమనించినప్పుడు ఈ అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో పేతురు యోహానులు చేసినటువంటి కార్యమును బట్టి ఒక బలహీనుణ్ణి, ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిని, ఒక కన్నీటికి దుఃఖానికి ఒక మనస్సాక్షిని చంపుకొని బ్రతుకుతున్నటువంటి గ్రుడ్డివాడైన ఇతరుల మీద ఆధారపడుచున్నటువంటి వ్యక్తి అవసరతలతో ఉండడము వారు గమనించినారండి. వారు గమనించి ఆ వ్యక్తిని స్వస్థపరిచి బాగు చేసినటువంటి విధానమును బట్టి అనేక విచారణలు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో, గురి చేయబడినటువంటి సందర్భంలో వారు ధైర్యంగా నిలబడి ఈ దౌర్భాగ్యుని బాగు చేయడము, ఈ బలహీనుని లేవనెత్తడము, అవసరతలో ఉన్నవారిని అక్కరలో ఉన్నటువంటి వానికి ఇదిగో చేయూతనివ్వడము మంచిది కాదా అనే విధముగా వారు దేవుని నామములో మాత్రమే వీరిని స్వస్థపరిచినాము, దేవుడు మాత్రమే ఆ వీరిని స్వస్థపరిచినాడు అని తెలియజేస్తున్నటువంటి సందర్భంలో వారు విచారణకు లోనైనారు. అట్టి సందర్భంలో ఈ మాట మాట్లాడుచున్నారు. వీరు ఇంత ధైర్యంగా మాట్లాడడానికి, వీరు ఇంత గొప్ప కార్యము చేయడానికి కారణం ఏంటి అన్న ఆ ఆలోచన చేసినప్పుడు వారు గుర్తించినారు ఒక మాట ఏంటి తెలుసా? యేసుతో కూడా వీరు ఉండినవారు, యేసుతో కూడా వీరు ఉండినవారు అని. నిజమే ప్రియమైన స్నేహితుడా, స్నేహితురాలా, ఈరోజు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకములైనటువంటి నీచాతి నీచమైనటువంటి కార్యములు, ఇహలోక సంబంధమైనటువంటి క్రియలు, చెప్పుకోవడానికి ఇష్టము లేనటువంటి ఆ జీవిత ప్రవర్తనలు ఈ సమాజంలో ఉంటూ ఉండగా, ఈ సమాజంలో నీవు నేను అనేటటువంటి నీ నా మన ప్రవర్తన అనేటటువంటి మన క్రియలు, మన మాటలు, మన జీవిత విధానము అనేటటువంటిది ఇతరుల జీవితాలకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, ఆలోచింపజేసే విధంగా, వారి అవసరతలు తీర్చే విధముగా మన ప్రవర్తనలో ప్రవర్తిస్తూ ఉంటున్నామా? మన క్రియలను కలిగి ఉన్నామా? మన జీవిత విధానమును క్రీస్తును అంగీకరించినటువంటి వారముగా, ఇదిగో వీరు క్రీస్తును అంగీకరించినటువంటి వారు, వీరు క్రీస్తుతో ఉన్నటువంటి వారు, వీరు విద్య లేని పామరులు, వీరు బలహీనులే, కానీ వీరు క్రీస్తుతో ఉండడం ద్వారా ఇంత గొప్పగా బ్రతకగలుగుతున్నారు, ఇంత గొప్పగా ఆశీర్వదించబడుచున్నారు, ఇంత గొప్పగా నీతి న్యాయములను అనుసరించగలుగుతున్నారు, ఇంత గొప్పగా ఇతరుల బలహీనతల్లో, బాధల్లో, కన్నీళ్ళలో, దుఃఖములో పాలు పంచుకోగలుగుతున్నారు అని నీ నా మన జీవితాన్ని, మన ప్రవర్తనను, మన మాటలను మన జీవన విధానమును బట్టి ఇతరులు గుర్తించగలుగుతున్నారా? నిజమే, వీరు క్రీస్తు ఉన్నవారు, అందుకే ఈ బలహీనుని ప్రేమించగలుగుతున్నారు. ఈ కన్నీళ్ళలో ఉన్నటువంటి వారిని అక్కర్లో తోడుగా ఉండగలుగుతున్నారు. బాధల్లో సమస్యల్లో ఉన్నటువంటి వారికి సహాయము చేయగలుగుతున్నారు అని ఈ దినమున ఆయనను ఎరిగిన, ఆయనను అనుసరిస్తున్న క్రీస్తు బిడలము, క్రైస్తవులము అని చెప్పుకుంటున్నటువంటి మనల్ని బట్టి సమాజము మాట్లాడగలుగుతుందా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడి తన సంకల్పాన్ని వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును ఈ సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, నిన్ను వెంబడించిన వారు, నిన్ను అనుసరించినటువంటి వారు, నీ బోధలను విన్నటువంటి వారు, నీ కార్యములు సలపుటలో, నీ వలె జీవించుటలో, నీ కార్యముల పట్ల చింత కలిగి ఉండడంలో ఎంత ఆసక్తిని ప్రేమను చూపించినారో, ప్రాణములను సైతము తెగించి నీ కార్యములు జరిపినటువంటి పేతురు యోహానులను మా ముందుంచి ఈ దినమున మమ్మల్ని ఆలోచింపచేస్తూ ఉంటున్నారు. అందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, వారు విద్య లేని పామరులు అయినప్పటికీ, వారు భయముతో ఉన్నటువంటి వారు అయినప్పటికీ, ఇదిగో నీతో ఉండడం బట్టి ఇతరుల అక్కరలో అవసరతలో పాలు పంచుకొని బలహీనుని లేవనెత్తి ఒక జీవన విలువైనటువంటి వ్యక్తిగా మార్చినారయ్యా. అలాంటి ఆలోచన మా అందరికీ మీరు దయచేసి ఉదయకాల సమయమున మేము కూడా నిన్ను ఎరిగిన వారము, నిన్ను అనుసరిస్తున్న వారమని చెప్పుకోవడం కాదు, ఇతరుల అక్కరలు అవసరతలు ఏమై ఉంది, మా ప్రవర్తన ఏ విధమైనటువంటి మాదిరి ఉండాలి, మేము క్రీస్తును కలిగిన వారము అని ఈ సమాజమును మమ్మల్ని గుర్తించేటటువంటి బ్రతుకును మేము బ్రతుకుతున్నామా అని మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఈ మాటలు మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఇలా జీవించకపోతే నూతన ఆలోచనలోనికి, నూతన తలంపుల్లోనికి తీసుకుని వచ్చి వీరు క్రీస్తును కలిగిన వారు అని సాక్ష్యమిచ్చేటటువంటి జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయం కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యముల చేత బాధపడుచున్నటువంటి వారందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాను. అయ్యా దేవా, నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో, నా కుటుంబ జీవితంలో ఈ సమాధానమును, నెమ్మదిని, సంతోషమును మాకు అనుగ్రహించవా అని ప్రార్థిస్తూ ఉండగా వారి కోరికలను, మనవులను నెరవేర్చి దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత నింపి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.